ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సజ్జాపురం గ్రామంలో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి దాదాపు 116 కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేశాం. సజ్జాపురం గ్రామానికి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో 81,50,000 రూపాయలతో రోడ్లు కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్కి సంబంధించిన 3 ఫేజ్ కనెక్షన్లు, వివిధ రకాల అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. ఈ మంచి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించే విధంగా, అదేవిధంగా అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తూ అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గతం నుంచి కూడా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలంలో గ్రామాల్లో ఎక్కడా తగాదాలకు తావు లేకుండా, కక్షలు ఎక్కడా లేకుండా ఒక ప్రశాంత వాతావరణంలో మండలాన్ని గత 12 సంవత్సరాల నుంచి కూడా అదేవిధంగా కాపాడుకుంటూ వస్తున్నాం. ఇంకా ఎలక్షన్స్ అప్పుడే ఏదో పార్టీలు రాజకీయాలు కానీ, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా ఏ అవసరం ఉన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం వారి కుటుంబ సభ్యుడు ఎమ్మెల్యేగా ఉన్నట్టు అందరికీ అన్ని విధాల మా శక్తి మేరకు అందరికీ ఏమున్నా కూడా శక్తి మేరకు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా చేస్తాం. ఇంకా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు కొన్ని వందల కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు 26 డివిజన్లో కానీ ఇటు 18 గ్రామాల్లో కూడా ఇప్పటికే జరుగుతున్నాయి. రాబో ఇంకా ఏదైనా చేయాల్సి ఉన్నా కూడా ఈ గ్రామంలో కూడా ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి. తప్పకుండా రాబో 3 సంవత్సరాల్లో అవి కూడా శక్తి మేరకు చేస్తామని తెలియజేస్తూ, ఇంత మంచి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో లక్ష్యం ఒకటే, జెండా ఒకటే, అజెండా ఒకటే, నిరంతరం అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి అదే పందాలో కొనసాగిస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా కొనసాగిస్తామని మీ ద్వారా ప్రజలకు అందరికి కూడా తెలియజేస్తూ, ఈ మంచి ప్రభుత్వాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.